ఏంటి మా నర్సింగ్ గారు వచ్చారండి ఎవరు అదేనండి వీరుడు ధీనుడు సూర్యుడు మా నర్సింగ్ గారు ఈ వయసులో కూడా అట్టా ఉన్నారు తెలుసా అండి అప్పుడు చూసినట్టే ఉన్నారు అనుకోండి కూడా అట్టాగే ఉన్నారు అనుకోండి అట్టాగానండి ఎట్టండి లోనికి రండి రండి పర్లేదు ఒక్క నిమిషం అండి చాలా సంవత్సరాలు బట్టి అడుగుతున్నా అండి ఈ పాము పుట్ల చేయటారు కరవలేదండి కరిచింది కరిస్తే విషండి మరి ఈ ఒంటికి ఏ పాము ఎక్కదు పెద్ద పాము ఒకటి రాబోతుంది మరి చూసుకోండి ఎందుకు ఇష్టమో తెలుసా వయసైనా స్టైలు అందం ఇంకా పుట్టుకతో వచ్చింది ఎన్నటికి పోదు ఎలా ఉంది నా ఇంటి పని మనిషి క్షమించాలి నా ఇంటి యజమానురాలు ఎంతో ఎంతో బాగుంది ఏం పని మీద నన్ను చూడడానికి వచ్చాను నేను నిన్ను చూడటానికి రాలేదు నా ఇంటి కల్లుడుగా రాబోయే వాడిని చూసి మాట్లాడడానికి వచ్చాను నీ ఇంటికి రాబోయే అల్లుడా అవును నా కూతురు అతన్ని ప్రేమించింది అతను నా కూతురు ప్రేమించాడు చంద్రు నీ కూతురు ప్రేమించాడా నిన్న వరం లోపల నుంచింది సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు నువ్వేంటో మా వీణి విజయాలేసి కూర్చోబెట్టావు ఎందుకు అరుస్తావు నీ కొడుకుని పిలువు ఏమిటో మాట్లాడతా నా కొడుకు విడితో మాట్లాడాలా ఏం మాట్లాడాలా ఎందుకు మాట్లాడాలి పిలువు ఏమా ఎలా ఉన్నా డాడీ పిలిచారా మీ మావయ్య నీతో ఏదో మాట్లాడడానికి వచ్చాడు మావయ్య ఒకవేళ మిమ్మల్ని చేసుకుని ఉంటే అత్తమ్మగుడు కదా అని మావయ్య అని పిలిచేవాడిని ఇప్పుడు ఎలా అవుతాడు మావయ్య నీకు అర్థం కాలేదురా ఆయన కూతుర్ని నీకు కట్టబెట్టి నీకు మావగారు అవ్వాలనుకుంటున్నాడు అందుకు వాళ్ళమ్మాయికి అదృష్టం ఉండాలి ఆయన ఇప్పుడు అన్నాడు నువ్వు ఆయన కూతురు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారట కాలేజీలో చాలా మంది నన్ను ప్రేమిస్తున్నారు కానీ నేను ప్రేమించాలిగా ఒకవేళ వాళ్ళ అమ్మాయి అంతగా నన్ను ప్రేమిస్తే ఇంటికి రమ్మని చెప్పండి ఉంచుకుంటాను పని మనిషిగా వివాహ పత్రిక నీకే తీసుకో వివాహం ఎవరికో తెలుసా ఇప్పుడు వెళ్ళాడే నా కొడుకు వాడికి ఉమాఖాన్ తెలుసా ఉమాకాన్ నీకన్నా వందరిట్లెక్కువ డబ్బున్నవాడు అతని కూతురికి వివాహానికి తప్పకుండా నువ్వు రావద్దు మినిస్ట్రీతో వివాహం కదా లోపల రానివ్వరు ముహూర్తం ఎప్పుడో తెలుసా నువ్వు మీ ఊళ్ళో అందరి ముందు ప్రమాణం చేశావే వచ్చే ముహూర్తానికే నా ఇద్దరి కూతుళ్ళకి పెళ్లి అది జరగకపోయిందా ఈ నరసింహం ఊపిరి ఆగిపోతుందని అదే ముహూర్తానికి ఇప్పుడు తలదించుకున్నావే జ్ఞాపికా నా పెళ్లి నాపినప్పుడు మా నాన్న కూడా ఇలాగే తలదించుకున్నాడు తన కూతుర్ని తలుచుకుని ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయి అవమానపడ్డ మా నాన్న ఊరేసుకున్నాడే అదే విధంగా ఊరందరి ముందు చేసిన ప్రమాణం కాపాడుకోలేకపోయి అవమానపడి నువ్వు ఉరేసుకోవాలి అది చూసి నేను సంతోషపడాలి అప్పుడే మా నాన్న ఆత్మ శాంతిస్తుంది మనసారా ప్రేమించినవాడు దక్కకుండా నేను ఎలా తల్లడిల్లానో అదే విధంగా మనసారా ప్రేమించినవాడు దక్కలేదని నీ కూతురు కూడా జీవితాంతో తల్లడిల్లాలి నా ఇంటి పని మనిషి నా జీవితం నాశనం చేసిన నీ ఇంటి యజమాని తన కూతురి జీవితం ఇలా పాడైందే అని తలుచుకొని క్షణ క్షణం కుళ్ళి కుళ్ళి చావాలి అదే పద్దెనిమిది సంవత్సరాలుగా ఒకే గదిలో అనుభవించిన అజ్ఞాతవాసం తర్వాత ఈ నీలాంబరికి జరగబోయే పట్టాభిషేకం నువ్వు అంటూ ఉంటావే నా దారి రహదారి అని ఈ నీలాంబరి దారి కూడా రహదారి సాగం ఏం ప్లానింగ్ ఏం ప్లానింగ్ నువ్వు గనక రాజకీయాల్లోకి వస్తే తర్వాత అందరూ నీ దారిలో నడవాల్సిందే కావాలంటే జీవితంలో మొదటిసారి జారిపడింది కదా నేను చాలువా అప్పుడప్పుడు మారుస్తాను కానీ చేయి జాచుకోను నువ్వు దాచుకో భద్రంగా ఉంచుకో ఏంటి జరిగిందంత మర్చిపోతాననుకున్నావా రాజకీయవాదులు చేసిన వాగ్దానాలు మర్చిపోవచ్చు కానీ తిన్న దెబ్బను మర్చిపోరు తలుపుదేరండ్రా నరసింహం గారు పెడతారు ఏంటి నర్సింహ ఊరు కూడా రాకుండా ఇక్కడే ఉండిపోయావు అర్జెంట్ గా రమ్మన్నావుట ఏంటి విషయం నువ్వు వెళ్ళి వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయమని వసుంధర కబురు చేయి పెళ్లిగా బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నావా ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోవాలని నీకు తెలుసుగా గవర్నమెంట్ వాళ్ళ పక్కన ఉంది పోరా ఆ దేవుడే మన పక్కన ఉన్నాడు minute

గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ సూర్యప్రకాష్ గారి ఏకైకపుత్రుడు చంద్రప్రకాష్ ఏమిటా చూస్తున్నావు సమాధానం చెప్పు నేను చెప్తాను మీరు ఎందుకు చెప్పాను అసలు నేను తెలుసా మీకు నువ్వెవరో మాకు తెలుసు కానీ అందరికీ తెలిసిన ఒక మహా వ్యక్తి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలిగా అటు చూడు ఏంటి రౌడీలు తీసుకొచ్చి బెదిరిస్తున్నావా ఇలాంటి వాళ్ళు మా డాడీ దగ్గర ఎంతో మంది ఉన్నారు తెలుసా వీళ్ళు రౌడీలు కాదు నా స్నేహితులు నా దగ్గర రౌడీలు ఉన్నారు మీ నాన్న దగ్గర ఉన్న రౌడీలు తలలు దెమ్మంటే పిలకలు తెస్తారు నా దగ్గర ఉన్న రౌడీలు పిలకలు దెమ్మంటే తలలే తెస్తారు కానీ నేను ఎప్పుడు వాళ్ళని నా స్వార్థానికి ఉపయోగపరచుకోలేదు చిన్న నేను మంచివాళ్ళకి మంచివాడిని నువ్వు మంచివాడివి నాకు తెలుసు నిజం చెప్పు నా కూతురు నీకు పరిచయం లేదు లేదు తన నువ్వు మనసారా ఇష్టపడలేదు లేదు తన నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు లేదు తన నువ్వు ప్రేమించలేదు లేదు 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 నేను ప్రేమించడానికి నీకు కూతురు ఏమన్నా పెద్ద ఎందుకు ఆపేశావు ఇప్పుడు నాతో ఏమేం చెప్పావో అవన్నీ ఈ మొహం చూసి చెప్పు నన్ను అని ప్రేమించినట్టు నటించమన్నారు కానీ నేను నిజంగానే ప్రేమించాను ఈ విషయం మా నాన్నకి నీలాంబరాటికి తెలిస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు ఎలాగైనా మీరే మా ఇద్దరిని ఒకటి చేయాలి ఒక్కసారి క్షమిస్తాను నరసింహ ఉగ్ర నరసింహ రాస్కెల్ నువ్వు వాడితో చేతులు కలిపి నాటక ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ కూడా నా అల్లుడు మీద పడకూడదు మిస్టర్ సూర్యప్రకాష్ నీ కొడుకు జీవితం చూడు మిగతా వాళ్ళ మాటలు విని నీ కొడుకు జీవితం నాశనం చేయకు బాధ్యత గల పదవిలో ఉన్నావు దాన్ని దుర్వినియోగపరచకు నీ పార్టీ పేరు చెడగొట్టకు ఒక మినిస్టర్ ఇంటి ముందు ఒక్కడొచ్చి గలాట చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా కొట్టి తరిమేయండి నేనొక్కడేనమ్మా కానీ ఈ ఒక్కడి కోసం ప్రాణాలు ఎంతమంది వచ్చారు కాస్త తలెత్తి